శ్రావణమాసం వచ్చిందంటేనే ఇంట్లో ఒక మంచి అనుభూతి ఉంటుంది కదా. అమ్మవారి అలంకరణతో దేవుడి గదంతా కాంతిమంతంగా కనిపిస్తుంది. ఇక varalakshmi vratam చేసుకున్నప్పుడు ఆశ, భక్తి, పూజలతో మనం ఇంట్లో తలుపు తీసి అమ్మా మా ఇంటికొచ్చి కూర్చో అని లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాం. అయితే కొన్నిసార్లు మనం తెలియకుండా చేసే చిన్న పొరపాట్లు అమ్మవారి అనుగ్రహాన్ని దూరం చేస్తాయి. ఆమె మన ఇంట్లోకి రావటమే కాదు, ఉన్నదాన్ని కూడా తీసుకెళ్లిపోతుంది. అదే అష్టదరిద్రం రూపంలో. ఈ వీడియోలో అమ్మవారికి పూజ చేసేటప్పుడు అస్సలు చేయకూడని తప్పుల గురించి తెలుసుకుందాం. varalakshmi vratam పూజలో కలశం చాలా పవిత్రమైంది. కానీ దాన్ని స్టీల్ లేదా గాజు ప్లేట్లో పెట్టడం ఆమెకు అప్రీతికరం. కలశమంటేనే శుభం కాబట్టి ఇత్తడి లేదా వెండి, రాగి ప్లేట్లో మాత్రమే ఉంచాలి. చాలా మందికి తెలుసు, కానీ కొన్నిసార్లు తొందరలో మరిచిపోతుంటాం. గణపతిని పూజించకుండా లక్ష్మీదేవిని పూజించకూడదు. ముందుగా పసుపుతో వినాయకుణ్ణి తయారు చేసి ఆయనకు పూజ చేసి తరువాతే అమ్మవారి పూజ మొదలు పెట్టాలి. దీపారాధన. మనలో చాలా మందికి అలవాటేంటంటే వత్తులు పెట్టి ఆ తర్వాత నూనె పోయటం. కానీ ఇది వేదశాస్త్రాలకు విరుద్ధం. మొదట దీపపు కుందలో నూనె పోయాలి, తర్వాతే వత్తులు వేసి వెలిగించాలి. అలాగే స్టీల్ కుండి వాడకూడదు. వెండి, ఇత్తడి, మట్టి లేదా రాగి ప్రమిదలో వెలిగించటం మంచిది. తోరణాల విషయంలోనూ శ్రద్ధ అవసరం. ఐదు లేదా తొమ్మిది పోగుల దారాలు తీసుకొని పసుపు రాసి పువ్వులు కట్టి ముడులు వేయాలి. ఈ తోరణాలను పూజించి చేతికి కట్టుకుంటే మన ఇంట్లో శాంతి, ఐశ్వర్యం స్థిరపడతాయని నమ్మకం. ఇవి చాలా సింపుల్ విషయాలే కావచ్చు, కానీ భక్తితో చేసే ప్రతి పనిలో పద్ధతి ఉంటేనే ఫలితం ఎక్కువ. మీరు కూడా ఈ వ్రతాన్ని మంచి మనసుతో శ్రద్ధగా చేస్తే అమ్మవారు మీ ఇంట్లోనే స్థిర నివాసం ఉంటారు. లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువుంటే ధనం, ధాన్యం, సంతోషం అన్నీ వస్తాయి. అందుకే పూజలో శుద్ధి, పద్ధతి, భక్తి ఈ మూడు తప్పనిసరి. మీ ఇంట్లో అమ్మవారి కృప ఎల్లప్పుడూ ఉండాలి. అందుకే ఈ విషయాలు మర్చిపోకండి. మన భక్తి సత్ఫలితమవుతుంది. ఇలాంటి మరిన్ని భక్తి కథలు, పూజా పద్ధతులు తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి.